కాంగ్రెస్ నుంచి ఇతర పార్టీలోకి వెళ్లిన నాయకులందరూ మళ్లీ సొంత గూటికి రావాలని డీసీసీ జిల్లా అధ్యక్షుడు పోటుగారి భాస్కర్ కోరారు. చిత్తూరులోని ప్రెస్ క్లబ్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మళ్లీ కాంగ్రెస్ పార్టీలో చేరే వారందరికీ సముచిత స్థానం కల్పిస్తామన్నారు. అధిష్టానం ఇప్పటికే ఇరవై నాలుగు మందితో జిల్లా కమిటీ నియామకం చేపట్టిందన్నారు. ఇందులో జిల్లా డీసీసీ అధ్యక్షుడిగా పోటుగారి భాస్కర్, ఉపాధ్యక్షులుగా రామకృష్ణ, ఢిల్లీ మరికొంతమంది జనరల్ సెక్రటరీగా సెక్రటరీగా నియమితులైనట్లు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేయాలని భాస్కర్ పిలుపునిచ్చారు.
వైఎస్ షర్మిల గారు ఆమె మా నాయకు నా మా మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. ఆమె మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి రావడం అతిశయోక్తి అయితే కాదు. ఆమె పుట్టుక కాంగ్రెస్ పార్టీదే. ఆమె అన్నగారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు ఎలక్షన్లో వచ్చినా ఆశ్చర్యం లేదు, అతిశయోక్తి కాదనేసి మేము నిజమైన కాంగ్రెస్ పార్టీ వాదులుగా మేము ఎవరిని స్వాగతించడానికి కూడా మేము ముందు వరుసలో ఉంటాం. వారు కూడా నిజం తెలుసుకుని కాంగ్రెస్ పార్టీ వైపే రేపు ఇండియా కూటమి వైపు మద్దతు ఇవ్వాలనేసి కూడా వైఎస్ఆర్సీపీని కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున మేము కూడా కోరడం జరుగుతూ ఉంది. మా గిడుగు రుద్రరాజు గారు ఆదేశాల మేరకు, వారు అప్రూవల్ మేరకు జిల్లా కమిటీని కూడా మీ ముందు అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. పార్టీ డీసీసీ కమిటీ ఉపాధ్యక్షులుగా ఆర్ రామకృష్ణ పలమనేరు నుంచి, ఎంఎన్ ఢిల్లీ నగిరి నుంచి, డి కన్నన్ జీడి నెల్లూరు నుంచి, ఎం సుమంత్ కుమార్ రెడ్డి చిత్తూరు రూరల్ నుంచి, పి ప్రభాకర్ పూతలపట్టు నుంచి, పఠాన్ మస్తాన్ పాకాల నుంచి, ఎన్ మునిశోభ తిరుపతి రూరల్ నుంచి, చెన్నంశెట్టి లోకేష్ బాబు జనరల్ సెక్రటరీగా, వైఎం శ్రీనివాసులు జనరల్ సెక్రటరీస్గా, పిఎం మునివెంకటప్ప జనరల్ సెక్రటరీలుగా, ఎం చంద్రబాబు జనరల్ సెక్రటరీగా మేము మీ ముందు అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. మైనారిటీలో సంబంధించి, అలాగే యూత్ కాంగ్రెస్ నుంచి, అలాగే ఎన్ఎస్యుఐ నుంచి, అలాగే ప్రొఫెషనల్ కాంగ్రెస్ నుంచి, అలాగే కార్మిక వర్గం నుంచి త్వరలో కమిటీలు కూడా అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన లీగల్ సెల్, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడిగా మన ప్రభా మన అక్బర్ గారిని, చిత్తూరుకు సంబంధించిన అక్బర్ను కూడా నియమించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నడుచుకుంటుంది.
అందరి అభిప్రాయాల మేరకు కాంగ్రెస్ పార్టీ నడుచుకుంటుంది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏ రకమైనటువంటి విజయ దుందుబి మోగించిందో మీకందరికీ చెప్పనవసరం లేదు. అక్కడ కూడా కర్ణాటక తరహాలోనే మేము ఎన్నికలకు పోవడం జరిగింది. అక్కడే ప్రజలు కూడా మమ్మల్ని విశ్వసించారు, మాకు పట్టం కట్టారు. ఈ రెండు రాష్ట్రాల నడుమ ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అదే స్ఫూర్తితో కాంగ్రెస్ పార్టీ కేడర్ మేము ప్రజల్లోకి ముందుకెళ్తా ఉన్నాం. అందుకనే కాంగ్రెస్ పార్టీలో ఏ మోసం జరగదు, ఎవరికి అన్యాయం జరగదు. ముఖ్యంగా పేద ప్రజల పట్ల పేద ప్రజల పక్షపాత అయినటువంటి కాంగ్రెస్ పార్టీని ఆదరించేదానికి ప్రజలు ఎదురు చూస్తున్నారని మేమందరూ కూడా సర్వేలు నిర్వహించాం. మేమందరూ కూడా గ్రామాల్లో కూడా మేము ప్రజలతో మాట్లాడితే ఈసారి కాంగ్రెస్ పార్టీకే మేము వేస్తాం ఓట్లు అనేసి ఒక తీర్మానానికి ప్రజలు వచ్చారంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు దేశంలో కాదు రాష్ట్రంలో కూడా ప్రజలందరూ కూడా మా వైపు ఉన్నారు. అందుకే నేను కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కూడా ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారాన్ని చేపట్టబోతుందనేసి ఒక ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాను చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున. జిల్లా వ్యాప్తంగా కమిటీలు వేసుకొని జిల్లా కమిటీలు అయితేనేమి, ఇటు మండల అధ్యక్షులు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలు అయితేనేమి, అన్నిటికీ సంపూర్ణమైనటువంటి కేడర్ను మేము వారికి ఒక దిశానిర్దేశం చేయడం జరుగుతూ ఉంది. సైనికులు యుద్ధంలో సైనికులు ఏ విధంగా అయితే పోరాడుతారో ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ కోసం మా కేడర్ అంతా కూడా పోరాటానికి సిద్ధమై ఉన్నారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కమిటీని మేము ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, మాజీ కార్పొరేటర్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, ఇలాంటి అనేక పదవులు, కార్పొరేట్ పదవులు అనుభవించినటువంటి అందరికీ నా యొక్క జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున నా యొక్క అప్పీల్ ఏంటంటే, మీరందరూ కూడా సొంత గూటికి రండి. కాంగ్రెస్ పార్టీలో మీరు ఎంతో ఎత్తుకు ఎదిగారు, ఎన్నో పదవులు అనుభవించారు. దయచేసి ఈ కష్టకాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని తిరిగి గద్దెనెక్కించడానికి మళ్ళీ మీరు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటువంటి బీఫామ్స్ మళ్ళీ మీకు కూడా అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని కూడా పోటీ చేపిస్తాం. ఎక్కడ అవకాశాలు మెరుగ్గా ఉంటే మీకు అవకాశాలు ఉన్న చోట మిమ్మల్ని మళ్ళీ మేము పోటీ దింపడానికి మేము ఇక్కడున్న సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా నిస్వార్థంతో మీకు మళ్ళీ చోటు కల్పించడానికి మేమైతే మా పునః మీ మన సొంత గూటికి పునఃప్రవేశానికి మీకు స్వాగతం పలకడానికి మేమందరూ కూడా వేచి ఉన్నాం. మించండి, మీరు ఆలోచించి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వస్తే కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుంది, తద్వారా ప్రజలకు మేలు జరుగుతుంది అనేసి ప్రత్యేకంగా మీరు మర్చిపోవద్దండి. ప్రజలకు మేలు చేయాలంటే కాంగ్రెస్ పార్టీనే మీకు శరణ్యం. ఇప్పుడున్న లోకల్ పార్టీలలో మీరు అందరూ కూడా బాగా నష్టపోయి ఉన్నారు, అది అందరికీ మాకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. ఏం న్యాయం చేయలేకపోయారు, మీరు ఇచ్చిన హామీలు కూడా నిలబెట్టుకోలేకపోయారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఏదైతే చెప్తుందో అదే చేస్తారు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీకు అందరికీ బాగా తెలుసు కాంగ్రెస్ పార్టీ, మాకన్నా మాకన్నా కూడా మీకు కాంగ్రెస్ పార్టీ గురించి మీరందరూ కూడా సొంత గూటికి రావాలనేసి ఈ పత్రికా సమావేశం మూలంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.